ఒకటవ రాజుల గ్రంథము 17వ అధ్యాయము 14 నుంచి చదువుదాం ఒకసారి. భూమి మీద యెహోవా వర్షము కురిపించు వరకు ఆ తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదని ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చి ఉన్నాడనెను.
యెహోవా వర్షం కురిపించే వరకు ఆ తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదునని ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. అంతటా ఆమె వెళ్ళి ఏలీయా చెప్పిన మాట చొప్పున చేయగా అతడును ఆమెయు ఆమె ఇంటి వారును అనేక దినములు భోజనం చేయుచు వచ్చిరి.
అంతటా ఆమె వెళ్ళి ఏలియా చెప్పిన మాట చొప్పున చేయగా అతడును ఆమెయు ఆమె ఇంటి వారును అనేక దినములు భోజనం చేయుచు వచ్చిరి.
యెహోవా ఏలీయా ద్వారా సెలవిచ్చిన ప్రకారము తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో ఉన్న నూనె అయిపోలేదు.
యెహోవా ఏలియా ద్వారా సెలవిచ్చిన ప్రకారము తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో ఉన్న నూనె అయిపోలేదు. దేవుని నామానికి మహిమ కలుగును. ఇక్కడ చూసినట్లయితే ఎవరికి మాట చెప్తున్నాడు? అయితే ఇక్కడ ఎవరితో మాట్లాడుతున్నారు, ఎవరు మాట్లాడుతున్నారంటే ఏలియా వచ్చి ఒక విధవరాలుతో చెప్తున్నాడు.
మాట్లాడుతున్నాడు.
ఏలియా వచ్చి ఏం చెప్తున్నాడు? భూమి మీద వర్షము పడునంత వరకు, అంటే అప్పటి వరకు వర్షము పడ్డం లేదు, వర్షం పడదని దేవుడు చెప్పాడు.
వర్షం
ఇదిగో ఇంకొక 3 సంవత్సరాలు భూమి మీద మంచైనా వర్షమైనా కురవదని దేవుడే సెలవిచ్చాడు. ఎవరితో అంటే ఏలియాతో. 3 సంవత్సరాలు ఈ వర్షం కానీ మంచు కానీ ఉండదని ఈ ఏలియాకు సెలవిచ్చినప్పుడు దేవుడు చెప్పాడు, ఇదిగో పలాని వాగు దగ్గరికి వెళ్ళు, ఆ కెరత్ వాగు దగ్గర నువ్వు నిలబడు, ఆ వాగులో నీళ్లుంటాయి, అక్కడ నీళ్లున్నాయి, ఆ నీళ్లు తాగుతూ ఉండు, కాకోలమ్మ దగ్గర నీకు ఆహారం పంపిస్తా.
దొరుకుతుంది.
దేని దగ్గర పంపిస్తాడంట?
కాకోలం
కాకు దగ్గర
కాకోలం అంటే కాకి దగ్గర ఆహారం పంపిస్తా, వాగు దగ్గర నువ్వు ఉండు అన్నాడు.
పంపిస్తాను
ఉదయాన సాయంత్రాన 2 పూట్ల ఆయనకి ఆహారం పంపిస్తా ఉన్నాడు.
పంపించాడు.
అలాగా కొద్ది రోజులు అలాగే ఉన్నాడు. ఆ వాగులో నీళ్లు అయిపోయి ఇంకేం చేస్తాడు ఆయన?
అయిపోయింది.
ఆ సమయం దేవుడు చెప్పాడు, ఇదిగో నీళ్ళు అయిపోయినాయని నువ్వు భయపడొద్దు, నీకు ఆహారం ఇంకా రాదని నువ్వు భయపడొద్దు, నేను ఆల్రెడీ ఒక స్త్రీకి చెప్పి ఉన్నా, నేను ఆల్రెడీ ఒక స్త్రీని ఏర్పాటు చేసుకొని ఉన్నా.
చెప్పాను. అంతటా యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, నీవు సీదోను పట్టణ సంబంధమైన సారెపతు ఊరికి పోయి అచ్చట ఉండుము.
అంతటి యెహోవాకు అతనికి ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, నీవు సీదోను పట్టణ సంబంధమైన సారెపతను ఊరికి పోయి అచ్చట ఉండము, నిన్ను పోషించుటకు అచ్చటనున్న ఒక విధవరాలికి నేను సెలవిచ్చి తిని.
నిన్ను పోషించుటకు అచ్చటనున్న ఒక విధవరాలికి నేను సెలవిచ్చి తిని.
దేవుని నామానికి మహిమ కలుగును. ఎక్కడ పోమన్నాడు?
సారెపతు ఊరికి వెళ్ళమన్నాడు.
సారెపతు అను ఊరికి నువ్వు వెళ్ళు, అక్కడికి వెళ్ళు, నేను ఆల్రెడీ ఒక స్త్రీకి సెలవిచ్చున్నా.
వెళ్ళమన్నాడు. ఒక విధవరాలు ఆజ్ఞ ఇచ్చింది, సెలవిచ్చింది.
ఆమెకు ప్రేరేపణ ఇచ్చి ఉన్నా, ఆమెకు ఆలోచన నేను ఇచ్చి ఉన్నా. ఆమెకు ఆలోచన ఇచ్చానని ఏలియాకు చెప్పాడు. ఏలియా అలాగే ఏం చేశాడు?
వెళ్ళి చెక్ చేస్తాను.
ఆ పట్టణానికి వెళ్ళాడు.
వెళ్ళాడు.
ఆ పట్టణానికి వెళ్ళగానే ఆ స్త్రీ ఏం చేస్తుంది? ఆ గ్రామం బయట కట్టెలు ఏరుకుంటూ ఉంది.
కట్టెలు
ఏం చేస్తుంది ఆమె?
కట్టెలు ఏరుకుంటాడు.
కట్టెలు ఏరుకుంటాను.
కట్టెలు ఏరుకుంటూ ఉంది. ఆ కట్టెలు ఏరుకుంటున్న స్త్రీ దగ్గరకు వచ్చి ఏలియా ఏమడిగాడు? అమ్మా, నాకు కొన్ని నీళ్లు ఇవ్వవా, దాహంగా ఉంది, కొన్ని నీళ్ళు ఇవ్వా అని అడిగాడు.
ఇమ్మన్నాడు.
అవునా, దాహంగా ఉందా, అయితే నేను నీళ్ళు తెస్తానని వెళ్తుంది.
తెస్తాను.
తొందరపడామా. వెళ్తున్నప్పుడు చెప్పాడు, అమ్మా నీళ్ళు ఒకటే కాదు, మళ్ళా వెనక్కి పిలిచి ఆమెని, మా దాహం ఒకటే కాదు, ఆకలి కూడా వేస్తుంది, నాకు ఒక చిన్న అప్పం ఇవ్వా అని అడిగాడు.
మళ్ళీ తిరిగి వచ్చి ఉందన్నాడు.
అని అడిగినప్పుడు ఇప్పుడు దేవుడు సెలవిచ్చున్నాడు. ఏలియా వచ్చి అడిగాడు. అడిగిన వెంటనే ఇప్పుడు ఆమె ఏం చేయాలి? అయ్యా నేను అప్పం చేసుకోవచ్చు ఇస్తా, నీళ్ళు ఇస్తా అనాలి కదా, అనాలా వద్దా?
అప్పం చేస్తా అనాలి.
దేవుడే కదా ఆమెకు ఆలోచన ఇచ్చాడు, దేవుడే కదా ప్రేరేపణ ఇచ్చాడు. దేవుడే ప్రేరేపణ ఇచ్చి దేవుడే ఆమెకు ఆలోచన ఇచ్చినప్పుడు ఏలియా మా నీళ్ళు ఒకటే కాదు, నాకు ఆకలిగా ఉంది, ఒక చిన్న అప్పం ఇవా అని అడిగినప్పుడు వెంటనే అయ్యా అలాగే నేను తీసుకొచ్చి ఇచ్చా అని చెప్పాలి కదా.
చెప్పాలి.
ఆమె ఏమన్నది?
నా జీవం
నా
లేక అందుకు ఆమె నీ దేవుడైనా యెహోవా జీవముతో తొట్టిలో పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెం నూనెయు నా యొద్ద ఉన్నవే గాని అప్పం ఒక్కటైనను లేదు.
నీ దేవుడైన యెహోవా జీవముతోడు పట్టెడు పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెం నూనెయు నా యొద్దనున్నవే కానీ అప్పం ఒకటైనను లేదు. మేము చావక ముందు నేను ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకును సిద్ధం చేసుకొనవలెనని రెండు పుల్లలేరుటకై వచ్చితిననెను.
నేను చావక ముందు మేము ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకును సిద్ధము చేసుకున్న వలనని రెండు పుల్లలను ఏరుటకై వచ్చెనను.
అప్పుడు ఏలియా ఆమెతో ఇట్లనెను, భయపడవద్దు, పోయి నీవు నాకు నేను చెప్పినట్లు అయితే అందులో నాకు ఒక చిన్న అప్పము మొదట చేసి నా యొద్దకు తీసుకొని రమ్ము.
అప్పుడు ఏలియా ఆమెతో ఇట్లా నేను భయపడవద్దు, పోయి నీవు చెప్పినట్లు చేయుము, అయితే అందులో నాకు ఒక చిన్న అప్పము మొదట చేసి నా యొద్దకు తీసుకొని రమ్ము, తర్వాత నీకును నీ బిడ్డకును అప్పమును చేసుకొనుము నేను.
తర్వాత నీకును నీ బిడ్డకును అప్పములు చేసుకొనుము.
దేవుని నామానికి మహిమ కలుగును. అడిగిన వెంటనే ఆమె ఏమనాలి?
నా
అయ్యా అలాగే నేను తెచ్చిచ్చా అని చెప్పాలి. కానీ ఆమె ఏ ఆలోచన చేసింది?
జీవంతో
ఉన్నది కొంచెమే పిండి, ఉన్నది కొంచెమే నూనె, అప్పములేమి ఇంట్లో ఆల్రెడీ లేవు, అవి కొంచెం చేసుకొని తిని చచ్చిపోదాం అనుకుంటున్నాము.
నా బిడ్డకు
ఎందుకంటే వర్షం పడలేదు కదా, వర్షం రాలేదు కదా, కరువు వచ్చేసింది కదా, ఈ కరువులో ఇంకా తినడానికి కూడా లేదు.
కరువు వచ్చేస్తుంది.
అలాంటప్పుడు అది ఒకటి చేసుకొని తిని చచ్చిపోదాం అనుకున్నాం. నా యెహోవా జీవంతో రొట్టెలు ఇంట్లో లేనే
లేవయ్యా,
లేవు.
లేవయ్యా అన్నది. దేవుడు ప్రేరేపించిన ప్రకారంగా ఆమె ఏమనాలి? అయ్యా చేసుకొని వస్తా, ఇంట్లో పిండి రొట్టెలు లేవు కానీ పిండి ఉంది కొంచెం చేసుకొని వస్తా ఇస్తా అనాలి కదా. దేవుడు ప్రేరేపిస్తే ఆమె ఎందుకనలా? దేవుడు చలవిచ్చాడు కదా, దేవుడే చలవిస్తే ఆమె ఎందుకనలా? ఎందుకు చేసుకొస్తానని చెప్పలా?
ఆయనకు ఆశీర్వాదం.
చెప్పలా ఆమె? దేవుడే ఆలోచన చెప్పాడు, దేవుడే ప్రేరేపించాడు, దేవుడే ఆల్రెడీ ఆమెకు ఆలోచన ఇచ్చాడు. మనుషులు కాదు కదా ఇచ్చింది.
అవును.
మరి అలాంటప్పుడు ఆమె ఎందుకు చేసుకొస్తానని చెప్పలా? ఒక్కొక్కసారి దేవుడు మనకు ఒక ఆలోచన ఇస్తాడు. దేవుడు ఒక్కొక్కసారి ఒక్కొక్కటి చెప్తాడు మనకి. ఒక్కొక్కటి ఒక్కొక్కసారి మనకు తెలియజేసినప్పుడు దాని ప్రకారంగా మనం ఆలోచన చెయ్యం, మన సొంత ఆలోచన
చేయము.
చేస్తాం.
చేస్తాం. మన సొంత ఆలోచన ప్రకారంగా వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం తప్ప దేవుడు ఇచ్చాడు కదా ఆలోచన, ఆలోచన ప్రకారంగా వెళ్దామని ఆలోచన రాదు.
మన
ఈమె కూడా సొంత ఆలోచన చేస్తుంది. ఏంటో తెలుసా? ఉన్నదే పిరికడు పిండి, ఒక పట్టెడు పిండి, కొంచెం నూనె, అది ఆయనకిస్తే మేము తినద్దా అనుకున్నది.
ఆయనకి ఇచ్చేస్తే ఆయనకి ఇచ్చేస్తే అని అనుకున్నాను.
అలాగే మనం కూడా కొన్ని కొన్నిసార్లు దేవుడు ఒకటి చెప్తే మనం ఒకటి
చేస్తాం.
చేస్తాం.
చేస్తాం. అది మన సొంత ఆలోచన, అది సొంత నిర్ణయం. ఆమె కూడా అప్పటికే ఆ సొంత ఆలోచన చేసింది కాబట్టి నాకు నా బిడ్డ కోసం పెట్టుకొని ఉన్నానయ్యా అన్నది. నాకు నా బిడ్డ కోసము
పెట్టుకున్నాను.
పెట్టుకున్నాం.
పెట్టుకొని ఉన్నాను, అది సిద్ధపరచుకోవడానికి కోసమై, అవి చేసుకొని తినడానికి కోసమై కట్టి పుల్లలకు వచ్చానయ్యా అన్నది. అప్పుడు చెప్పాడు, అమ్మా నువ్వు భయపడవద్దు, పట్టెడు పిండే ఉందంటున్నావు కదా, దాంట్లో కొంచెం మొదటిగా అప్పము చేసుకోవచ్చు.
భయపడవద్దు. నాకు ఇవ్వు.
ఈమెలో రెండు ఆలోచనలు చేయాలి మనం. ఒకటి సొంత ఆలోచనలతో వెళ్ళినా, ఆమె సొంతగా తన కోసం తన ప్రాణాలు కాపాడుకోవాలని ఆలోచన చేసినా, నువ్వు భయపడవద్దు, మొదట వెళ్ళి ఒక అప్పం చిన్న అప్పం చేసుకొచ్చి అంటే అప్పుడు అలాగే వెళ్ళామా
పెడదామా? రెండోది చేసింది.
చేసాం.
చేసింది. సొంత ఆలోచనలు మనం కొన్ని కొన్నిసార్లు చేసినా మళ్ళీ దేవుని మాట మనం
వినాలి.
వినాలి.
వినాలి. ఒక మాట చెప్పినప్పుడు నిజమే, అయితే ఇది నా సొంత ఆలోచన, నా సొంత ఆలోచన కాకుండా దేవుడిచ్చిన ఆలోచన ప్రకారంగా వెళదామని దేవుడు ఆలోచన ప్రకారంగా రెండవసారైనా మనం అడుగేయడానికి ప్రయత్నించాలి. రెండవసారి ఆమె ప్రయత్నించింది కాబట్టి ఏం చేసింది?
అలానే చేసింది.
మొదటి అప్పము తీసుకొచ్చి ఏలియాకి ఇచ్చింది.
తనకిచ్చింది.
ఏలియాకి ఇచ్చినప్పుడు ఈ దీవెన పలికాడు ఆయన. అప్పుడు ఆ ఆశీర్వాదం పలికాడు. భూమి మీద వర్షం పడినంత వరకు నీ తొట్టిలో ఉన్న పిండి అయిపోదు, బుడ్డిలో ఉన్న
నూనె అయిపోదు.
నూనె తక్కువ కాదు.
నూనె అయిపోదు అని చెప్పి ఆ మాట చెప్పాడు. అది ఆశీర్వాదకరంగా మారింది. ఆ మాట దేవుడు ఆశీర్వదించాడు.
ఆ మాటను ఆశీర్వదించాడు కాబట్టి ఆ ఇంటిలో వర్షం పడునంత వరకు ఆమె తిన్నది, ఆమె కుమారుడు తిన్నాడు, తన బంధువులు తిన్నారు, తన కుటుంబం వల్ల ఉన్నారు, అనేకులు తింటూ ఉన్నారు.
వారు అనేక దినములు చేస్తూ వచ్చారు.
కానీ ఆ కుటుంబంలో ఆ పిండి తక్కువ కాల బుడ్డిలో నూనె అయిపోలా.
అయిపోవడం తక్కువ కాలం అయిపోవాలి.
కొనాలి ఉండు.
అప్పటి వరకు ఆశీర్వాదకరంగా మారింది ఆ కుటుంబం.